హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది morning vlog అండి. టైం వచ్చేసి 7:30గా వస్తుందండి. మా ఏరియాలో 4 లైన్స్ రోడ్ వేస్తున్నారండి. రోడ్ అంతా బాగు చేసి మళ్ళీ 4 లైన్స్ రోడ్డు ఎక్స్టెండ్ చేస్తున్నారు. అంత పగల కొట్టేశారు చూడండి, చిన్న చిన్న అంగళ్ళ ముందు అంత పగల కొట్టేసి 4 లైన్స్ రోడ్ వస్తుందండి మా ఏరియాకి. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, చెట్లు ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి. వాషింగ్ మిషన్లో బట్టలన్నీ ఉతికేసి మార్నింగ్ ఆరేసేసానండి. పాప బట్టలు, నా బట్టలు, మా అమ్మ బట్టలు ఉతికేసి ఆరేసేసాను. ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. మార్నింగ్ లేచి శుభ్రంగా చిమ్ముకున్నాను. ఆ లైట్స్ మీషోలో తీసుకున్నానండి. కానీ బల్బు కాస్ట్ మాత్రం చాలా రేటు పడిందండి. ఒక్కొక్కటి 500 పడింది ఒక్కొక్క బల్బుకి. 3 బల్బ్స్ అండి అవి. మార్నింగ్ మా పాప లేచిందండి, డ్యూటీకి వెళ్ళాలి కదా. లేచి ప్రేయర్ చేసుకుంటుంది. ప్రేయర్ చేసుకున్న తర్వాత రెడీ అయ్యి టిఫిన్ తిని వెళ్తుందండి. మా అమ్మ అండి పొద్దున లేచి దుప్పట్లు మడత పెడుతుంది. అంట్లు ఉన్నాయండి సింకులో, అంట్లన్నీ కడిగేసుకోవాలి.
దోశ వేసానండి మా పాపకు టిఫిన్ దోశ వేసి వచ్చాను. మార్నింగ్ టిఫిన్ దోశ చేశాను. తర్వాత చట్నీకి ప్రిపేర్ చేస్తున్నానండి. కొత్తిమీర, పల్లీలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. సిమ్లో పెడుతున్నానండి స్టవ్. మీడియం టు లో అడ్జస్ట్ చేసుకొని ప్యాన్ వేడైన తర్వాత తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ వేడైపోయిందండి, పల్లీలు వేస్తున్నాను. పల్లీలు వేసిన తర్వాత అన్నీ కూడా వేసేసి వేయించుకోవాలి దూరగా. కొత్తిమీర వేస్తే చట్నీ టేస్ట్ ఉంటుందండి, ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసి చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి, దోరగా వేగనివ్వాలి. దోరగా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిస్తున్నానండి. చల్లార పెట్టుకోవాలి.
చల్లారిన తర్వాత వేద్దామని పక్కన పెడుతున్నాను. పక్కన పెట్టేశానండి. చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. తగినంత ఉప్పును యాడ్ చేసుకుంటున్నానండి. రుచికి సరిపడా ఉప్పుని వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ వేస్తున్నాను. మూత పెట్టుకొని మెత్తగా పచ్చడిని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి గ్రైండ్ అయిపోయిందండి. పచ్చడి గ్రైండ్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని పచ్చడి మెత్తగా గ్రైండ్ అయిపోయింది. మా పాప డ్యూటీకి వెళ్ళాలి కదండి, మార్నింగ్ టిఫిన్ పెడుతున్నాను. రెడీ అవుతుందండి, డ్యూటీకి వెళ్ళడానికి తయారవుతుంది.
అమ్మ కూర్చొని ఉందండి. అమ్మని బ్రష్ చేసావా అని అడుగుతున్నాను. చేశాను, చేయలేదమ్మా అని చెప్తుంది. స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. నిందాక ఆయిల్ పడింది పల్లీలు వేయించుకునేటప్పుడు, అందుకని ఆయిల్ అంతా క్లీన్ చేసుకున్నాను శుభ్రంగా. స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకోనండి. ఇది తొందరగా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుందండి. హెరిటేజ్ మిల్క్ వాడతానండి నేను. హెరిటేజ్ మిల్క్ తెప్పించుకొని టీకి కాఫీకి అవి యూజ్ చేస్తాను. చాలా టేస్ట్గా ఉంటాయండి, చిక్కగా ఉంటాయి మిల్క్ కూడా. ఇలా స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత అమ్మకి టిఫిన్ వేసి ఇవ్వాలండి. అంట్లు ఉన్నాయండి. అంట్లు టిఫిన్ తిన్న తర్వాత శుభ్రంగా అంట్లు తోమేసుకోవాలి. నైట్ తిన్న అంట్లు ఉన్నాయండి, గిన్నెలన్నీ కడిగేసుకుని టిఫిన్ తిని గిన్నెలు కడిగేసుకుంటాను.
బాగా వెలుగుతున్నాయా లేదా అని ఒకసారి చూస్తున్నానండి. అన్నీ వెలిగించి ఇప్పుడు అన్నీ మూడు ఆఫ్ చేసేసుకొని ఒకటి వెలిగించాను. పాలు కాగబెట్టుకోవాలండి. పాలు పెడుతున్నాను స్టవ్ మీద. పాలు వేడైన తర్వాత కాఫీ పెట్టుకోవాలి. మా పాప డ్యూటీకి బయలుదేరిందండి. డ్యూటీకి వెళ్తుంది, బాయ్ చెప్పి వెళ్తుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తుందండి. కొంచెం పాలు తీసి ఇంకొక గిన్నెలో వేసి కాఫీ పెడుతున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత కాఫీ పౌడర్ వేస్తున్నాను. పొద్దున్నే అమ్మ కాఫీ తాగుతుందండి, టీ తాగదు. నాకు నైట్ అంతా కొంచెం జలుబు చేసిందండి. ఆ జలుబు వల్ల కొంచెం వాయిస్ సరిగా క్లియర్గా రావట్లేదు. చల్లగా ఉందండి ఇక్కడ క్లైమేట్ కూడా. రాత్రుల్లో భలే చలిగా ఉంటుంది. మంచు పడుతుంది, విపరీతంగా మంచు పడుతుందండి. కాఫీ పౌడర్ వేస్తాను. కాఫీ పౌడరు షుగర్ వేసి కాఫీని బాగా కాగబెట్టానండి. ఇప్పుడు కాఫీ ఫిల్టర్ చేస్తున్నాను. కాఫీ అమ్మకి ఇస్తున్నానండి వెళ్ళి.
పాలు కాగిపోయాయండి, ఆపేస్తున్నా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు అమ్మకు కూడా టిఫిన్ వేస్తున్నానండి, దోశలు వేసేస్తున్నాను. ఇది morning vlog అండి, వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, కమెంట్ చేయండి. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో రికమెండ్లోకి వెళ్తుంది, యూట్యూబ్ షేర్ చేస్తుందండి. దోశ బాగా కాలిందండి, ఇంకోవైపు టర్న్ చేసేస్తున్నాను. ఇంకో దోశ వేస్తున్నాను. దోశలు పతలాగా వేయాలండి, లావుగా వేస్తే తినరు ఇంట్లో, అందుకని పతలాగా వేస్తాను దోశలు. ఈ పెనం మీద దోశలు బాగా వస్తాయండి, అంటుకోకుండా బాగా వస్తాయి. అమ్మకి టిఫిన్ ఇస్తున్నాను. Medicines తెప్పించానండి, రేట్స్ బాగా పెరిగిపోయాయి Medicines అని అంటుంది అమ్మ. ముందు టిఫిన్ తినమ్మా, తర్వాత చూసుకుందు అని చెప్తున్నాను.